Thank you, thank you Shiva గారు. ఆ, అలాగే మైత్రి మూవీ మేకర్స్ మా నవీన్ గారికి, రవి గారికి, మోహన్ గారికి, ఆ, అందరికీ thank you. ఒక మంచి పాత్రనిచ్చి మ్, ఆ, దాదాపుగా చాలా ఏళ్ల తర్వాత నాకు చాలా మంచి పేరు చాలా ఉధృతంగా వచ్చింది. దానికి కారకమైన మొత్తం రచయితలకి, ఆ, తారక్కి, ఎన్టీఆర్ గారికి, ఆ, శివ గారికి నేను I I thank you very much. ఎందుకంటే ఉమ్, ఈ ఈ ఎమోషన్ చాలా స్ట్రాంగ్ అయిన ఎమోషన్ సార్, చాలామందికి అర్థం కాదు. ఆ, ఏ రేంజ్లో పేరు వచ్చిందో ఆ, నాకు రెండు రోజులు అర్థం కాలేదు. కానీ ఈ దీనికి కారకులైన మొత్తం చెప్పుకోవడానికి, thanks చెప్పుకోవడానికి ప్రేక్షకులు మీరందరూ ఇచ్చిన విజయాన్ని ఇందు ఇది ఖచ్చితంగా మనసులో చాలా కాలం అలా పెట్టుకుంటాను, చెరిష్.